విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
ఏదన్నా మీ యాంకరింగ్ షో కానీ, ఏదన్నా మీ యాక్ట్ కానీ, డ్యాన్స్ కానీ మీరు చూసి చిచి నేనా ఇది చేసింది, ఇంత చెత్తగా చేశానేంటి అని
All of my work so far.
which you felt very deteriorate?
అందుకే ఆల్ ఆఫ్ I felt, అందుకే ఏంటి ఇంత చెత్తగా చేసిన ఎలా వచ్చింది పేరు, ఓ ఇదంతా లక్ వల్లే అని అందుకే నాకు ఆ కంక్లూజన్ వచ్చింది.
ఎవరన్నా పెద్ద స్టార్ మొత్తం మీ జర్నీలో మీ యాంకరింగ్కే కావచ్చు, డ్యాన్స్కే కావచ్చు, మీకు ఫోన్ చేసి కానీ కలిసినప్పుడు కానీ కాంప్లిమెంట్ చేసి you're like oh my god is this for true, ఇది నిజంగా నాకు కాంప్లిమెంట్ చేస్తున్నారు అనిపించినటువంటి మెమరబుల్?
కొన్ని కొన్ని యా, బట్ ఫర్ ఎగ్జాంపుల్ Sukumar గారు అసలు పుష్ప సినిమా అయిపోయిన తర్వాత నేను ఎవడ్రా ఎవడ్రా నువ్వు అని ఆ సాంగ్ పెట్టుకుని వేస్తుంటే next day I got call from Sukumar గారు ఆఫీస్, ఏదో యాడ్ కోసం వెళ్ళాను. నేను చేయలేదు యాడ్, బట్ ఆయన చెప్పిన మాటలు that you know ఎందుకు చేయట్లేదు, we watch your songs, ఎంత బాగా చేస్తావు, your talented, ఇది అది అని ఆయన చెప్తుంటే I'm like నాకు ఏ ఆపర్చునిటీ వద్దండి, ఈ మాట విన్నా కదా ఇంకా చాలు, like oh you are watching my work, మీరు చూసి మీరు అప్డేట్ అయి ఉన్నారా, that's so awesome అని అనిపించింది. Yeah.
So in my interview given opportunity, మీరు కెమెరాని చూసి you can tell to a director, sir if at all తిను హీరో అయితే నాకు రెమ్యూనరేషన్ వద్దు, స్క్రిప్ట్ వద్దు, I come on to the sets and act అని చెప్పొచ్చు. ఎవరికి చెప్తారు?
ఓకే, నెక్స్ట్ ఎవరు అఖిల్ అక్కినేనితో పనిచేస్తున్నారో ఆ గోల్డెన్ ఛాన్స్ తెలీదు, బట్ డైరెక్టర్ గారు నేను కొంచెం బాగానే డాన్స్ చేస్తాను, at least one special song with Akhil Akkineni please. Yeah.
ఎందుకంటే అఖిల్ అంటే అంత పిచ్చి ఎందుకు మీకు?
కొంతమంది ఎందుకు పిచ్చా అని అడగకూడదు, ఎందుకంటే ఆయన ప్రీవియస్ జన్మ నుంచి నేను ఆయన భక్తురాలు అనుకుంటా, ఈ జన్మలో కూడా అది కంటిన్యూ అవుతుంది. యా.
మీకు sreemukhi గారికి you felt very emotional రీసెంట్గా ఒక దాంట్లో స్టేజ్ మీద తన షో లాంచ్ అయినప్పుడు, I mean I thought so. మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఏంటి, లైక్ how is
నాకు Sreemukhi is always love to me. తనని తలుచుకుంటే ప్రేమే. If she was guy I would have married her, <laughs> but she is girl, so is always love wherever she is. I wish her happiness and love.
competition వచ్చే పియర్ కాంపిటీషన్ ఎట్లా తట్టుకుంటారు మీరు?
అసలు కాంపిటీషన్ ఎక్కడుంది?
అంటే విష్ణు కాంపిటీషన్ లేదు.
No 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 no, ఏ వ్యక్తికి కాంపిటీషన్ లేదు is what I believe. ఇప్పుడు sreemukhiని నువ్వు ఎవరితో కాంపిటీషన్ పెడతావు? I mean who can match up to her? No one. అలానే సుమా గారితో పెట్టగలుగుతావు? నో. సుమా గారు is different, Sreemukhi is absolute. ఇప్పుడు ఫ్లవర్స్లో you can't put competition, red rose, white rose, blue rose, every rose is beautiful in its own way and each rose has got something to offer.
మీకు పెట్టిన వీడియోస్ కావచ్చు ఇన్స్టాగ్రామ్లో are on YouTube, మీకు negative kind of comments, different kind of comments which might hurt you అనిపిస్తుంటే అట్లాంటివి ఉన్నప్పుడు ఎట్లా ఫేస్ చేస్తారు?
ప్రస్తుతానికైతే ఇప్పుడు దాకా anything didn't hurt me. Only ఒక్క thing which really disturbed me is మరీ మధ్య టెక్నాలజీ వల్ల people are morphing videos.
That is lil annoying.
That happened.
Yeah, that happened. That was very disturbing because కొన్ని అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు, వాళ్ళకి అది ఏది మాఫ్టో ఏది రియల్లో తెలీదు. సో అలాంటి దగ్గరికి వచ్చేసరికి you can't go out and talk in public. Only those kind of things are mentally disturbing. Why ఈ ఫీల్డ్లో ఉండడం వల్లే కదా ఇదంతా అని. అదర్ then that comments, ఎవరో వాడు మూడ్ బాగాలేక పెట్టే comment will never disturb me.
Me lowest point ఏంటి? అది వచ్చినప్పుడు ఎట్లా మీరు పైకి వచ్చారు? How did you bounce back?
I think every year, every some point, అంటే ప్రొఫెషనల్గా కాకపోయినా పర్సనలీ ఏదో ఒక point, either love or either mother or either thing, అందరికీ ఏదో ఒక లో పాయింట్ ఉంటుంది. అలానే మా మమ్మీకి ఈ this year she not feeling well was such low point. ఎందుకంటే నాకు సపోర్ట్ లేదు, ఏం లేదు, హాస్పిటల్స్కి వెళ్ళి ఒక్కదాన్ని అంత మేనేజ్ చేసుకోవడం, all of that was like a biggest thing. I didn't think నేను సెల్ఫ్గా మేనేజ్ చేస్తానని అనుకోలేదు, but thanks to yoga, thanks to Sadhguru, అది హ్యాండిల్ చేయగలిగాను.
ఎందుకు vishnu priya కెమెరా నుంచి అంత దూరంగా, లైక్ ఎక్కువ పెద్దగా జనాలతో మాట్లాడకుండా, లైక్ అంత ఓన్లీ ఇన్స్టాగ్రామ్కి ఆర్ ఎల్స్ సమ్ స్పిరిచువల్ దానికి మాత్రమే stick?
Because there is so much life. అంటే I have family responsibilities, I run my home and there is something else. And సగం టైం నాకు నా లైఫ్లో బాయ్ ఫ్రెండ్ లేడని డిప్రెషన్లో ఉంటే, లేకపోతే ఉంటే వాడితో ఉండడం వల్ల <laughs> లైఫ్ అంతా అయిపోతూ ఉండింది. So I don't know.
Another interesting question, మీరు ప్రీవియస్ రిలేషన్షిప్లో ఉండి ఉండి మీరు బ్రేకప్ అయిపోయి ఉండి మీరు బాగా ఫేమస్ అయి పాపులర్ అయిన తర్వాత మళ్ళీ one of your ex boy friends మళ్ళీ కాల్ చేయడం కానీ మాట్లాడడం కానీ ట్రై చేయడం కానీ ఏమైనా చేశారు?
అంటే బ్రేకప్ అయిపోయిన తర్వాత కూడా with all my boyfriends, now ex boyfriends are my best friends because I loved them for a reason. Breakup అయిపోయిన తర్వాత కూడా నేను ఎప్పుడు ఎవరితో మాట్లాడకుండా ఉండడం అనేది జరగలేదు. I love them till I die because they like family. You know everything about a person. ఒక వ్యక్తిని లవ్ చేసేటప్పుడు ఏదో ఒక రీజన్, చాలా రీజన్స్ ఉంటాయి కానీ you won't love, right? ఆ రీజన్స్ అన్నీ ఉన్నాయి. జస్ట్ because మేమిద్దరం కలిసి ఒక కూర వండుకోలేకపోయాము కాబట్టి you can't hate that person. So I believe in that. So there is love for all my people and they want to come back అంటే no, they <laughs> no, nothing happen like that. Yeah, చచ్చిన వెళ్ళను.
big బాస్కి వెళ్ళరా మీరు పిలిచినా కూడా? చూస్తుంటారా ప్రీవియస్?
హిందీ అయితే వెళ్తా, ఎందుకంటే కొత్త ఇల్లు కట్టుకోవచ్చు కాబట్టి, అంతే.
ఆ షో గురించి మీ ఒపీనియన్ ఏంటి? It's general stuff.
Actually I used to have very bad opinion. ఇప్పుడు కొంచెం okay, mentally it is challenging people ఏమో అని అనిపించి okay, all right, good షోనే అనుకుంటున్నా. Yeah,
అంటే it will agitate your mind, అన్ని రకాలుగా టెస్ట్ చేస్తారు. సో ఆ షోలో సర్వైవ్ అవ్వాలంటే ఏం చేయాలి అంటే, like according to you, it's your thing.
you can know because చాలామంది బాగా ఆడిన వాళ్ళు కూడా విన్ అయిన రోజులు లేవు. It's completely again luck. కొంతమందికి సింపతి ఓట్స్, కొంతమందికి అలా You never know, last minute audience ఎవరికి కనెక్ట్ అయ్యి. It's a journey of those days, who is winning hearts, ఎవరు ఏ రూపంలో విన్ అవుతున్నారో మనకు తెలీదు. Yeah, because I'm not watching. <laughs>
Okay, when was your first kiss?
My first kiss was in front of camera when I was 17 years old.
17.
Yeah.
<laughs> Okay, ఎప్పుడన్నా మీరు మీ కోస్టార్తో వర్క్ చేస్తున్నప్పుడు టర్న్ ఆన్ అయిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా?
Not really.
మీరు ఆపోజిట్ జెండర్గా మారాల్సి వస్తే వన్ డేకి what would you do?
What would I do?
Yes, ఏం చేస్తారు?
Flirt with beautiful women.
Okay, ఒక సెలబ్రిటీని మీ స్లేవ్గా పెట్టుకోవచ్చు, ఎవరు అనుకుంటున్నారు?
ఒక సెలబ్రిటీని నా స్లేవ్గానా? యాక్చువల్లీ నా స్లేవ్గా నాకు ఎవరు వద్దు.
Chance, given a chance, just like.
వద్దు.
ఓకే, ఒక సెలబ్రిటీలా మీరు మీ లైఫ్ స్వాప్ చేసుకోవాల్సి వస్తే ఎవరి లైఫ్ స్వాప్ చేసుకోవాలి?
Maybe Deepika Padukone, because she has Ranveer Singh, who is giving all wet kisses. <laughs>
Okay, and so ఇక్కడ కొన్ని బోల్డ్ క్వశ్చన్స్ ఉంటాయి. So industry is a male dominated industry అని చెప్పి చాలామంది చెప్తుంటారు, or like it is like that. What's your take on that?
Definitely it is male dominated. What is my take on it? I hope more women. Slowly it's happening nowadays. Women are, ఇప్పుడే కదా మనకి స్వతంత్రం వచ్చి టైం పడుతుంది విమెన్ కూడా రైటర్స్ అయ్యి డైరెక్టర్స్ అయ్యి. I think it's slowly over. ఇంకొక 10-15 years of గ్యాప్లో టైంలో I think we won't complain that it's male dominated. Equally female కూడా పొజిషన్స్ అన్నీ ఆక్యుపై అయ్యి you will not feel that is what I'm thinking.
Okay, Casting couch గురించి మీ ఒపీనియన్ ఏంటి? అంటే అనదర్ క్వశ్చన్,
కాస్టింగ్ కౌచ్ ఉంది, లేదు అనట్లేదు, ఉంది, but it's there everywhere. It is what you're choosing. Do you want to choose that and get your job done, or do you want to believe that okay, నేను ఈ స్టెప్ తీసుకుంటుంది నా ఒక్కదానికోసమే కాదు, 10 మంది వచ్చే వాళ్ళ కోసం కూడా అని. Option A or B, it's depending on people who is going to take it. For example, even I got couple of offers like that, but I didn't choose to take it. So అలా it is depending. And అది ఓన్లీ ఇండస్ట్రీలో ఉందనట్లేదు, అది కార్పొరేట్ ఆఫీసెస్లో కూడా it is there. That door is there everywhere, because you said male dominated కదా. So all these male people, they want <laughs>
లేచి వచ్చి యాంకర్ని కొట్టిన vishnu priya అని వస్తుంది.
all these male people should have control on their hormones is what I feel.
ఎందుకు ఉమెన్ కూడా హిట్ చేస్తారు అందులో? Like what is
Okay, now that is also there. So both should have control on hormones. Do Isha Yoga, Shambhavi Mahamudra Kriya. <laughs>